ఏలూరు జిల్లా చాట్రాయి మండలంలో ఉన్నటువంటి అందరు కూడా రాజీనామా పత్రాన్ని చాట్రాయి మండల ఎన్డీఓ గారికి వాలంటీర్స్ అందరు కూడా రాజీనామా పత్రాలని ఇచ్చి వారి యొక్క బాధలన్నీ పరిస్థితులు బట్టి ఎన్డీఓ గారికి వినిపించారు. వాలంటీర్స్ గా మేము ఎక్కడికి వెళ్లినా గాని ప్రతిపక్ష వాళ్ళందరూ కూడా మా మీద లేనిపోని అపోహాలు సృష్టించి మమ్మల్ని చాలా ఇబ్బందికి గురి చేస్తున్నారు. కాబట్టి పాతపల్లి పంచాయతీ అదేవిధంగా మంకుల గ్రామం వాలంటీర్స్ అందరూ కూడా తమ తమ యొక్క రాజీనామా పత్రాన్ని ఎన్డీఓ గారికి అందజేయడం జరిగింది. కాబట్టి ఇకనైనా మా మీద ఎటువంటి దుష్ప్రచారాలు చేయవద్దని వాలంటీర్గా మేమందరం కోరుకుంటున్నాము.